నమస్తే అన్న, ఏ ఊరు మీది?
నమస్తే, మాది గడివేముల మండలం నందికొట్కూరు,
నందికొట్కూరు. మనం ఇప్పుడు ఉండేది ప్రజెంట్ ఎక్కడ?
మునగాల, గూడూరు మండలం మునగాలకు వచ్చినాం మా అత్తల ఊరికి. పత్తి చేను.
మీ పేరు?
నా పేరు రాఘవాచారి.
రాఘవాచారి గారు. అయితే అన్న, ఇప్పుడు మీరు మీ చేతిలో ఉన్న డబ్బా పేర్లు ఐడియా ఉన్నాయా?
జెటి కాడు ఇవి.
jt cott అంటే పక్కన ఉండేది ఫ్లవర్ ప్లస్. అవి రెండు ఒకటే డబ్బాలు వస్తాయా, విడివిడిగా వస్తున్నాయా?
ఫ్లవర్ ఒకటి డబ్బాలు వస్తాయి.
ఎంత రేట్ అవి?
950 రూపాయలు.
950 రూపాయలు. ఎన్ని రోజులు అయింది కొట్టిదాన్ని?
ఇప్పటికి కొట్టి 6 రోజులు అవుతుంది ఇది.
6 రోజులు అవుతుంది. అంటే 6 రోజులు అవుతుందా ఎక్కువ అవుతుందా అని ఉన్నది చెప్పండి.
లే, కరెక్ట్ 6 రోజులు అవుతుంది.
కరెక్ట్గా 6 రోజులు. ఏమేమి ఉండేది సమస్య దాన్ని కొట్టక ముందు ఉండేది? ఏమేమి ఉండే ప్రాబ్లం?
ఎక్కువ దీంట్లో అది అంతా పూత సట్టు రాలిపోతుండే, పైరా మొద్దొచ్చిండే, 20 నెలలు అది ఉండే. కొద్దిగా ఇది కొట్టినాక కొద్ది వరకు కంట్రోల్ అయింది.
పూత ఖాతా వచ్చిందా?
పూత ఖాతా వచ్చింది.
ఓకే.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కరెక్ట్ 6 రోజులకు రజా గోల్డ్ కొడుతున్నాం ఇప్పుడు మళ్ళీ.
ఈరోజు మళ్ళా, ఈరోజు డేట్ ఎంత ఐడియా ఉందే?
ఈరోజు
ఆగస్టు 21వ తేదీ, 8వ నెల 2025. అయితే ఈ jt cott వల్ల రైతన్నలకు ఉపయోగం ఉందా? ఇప్పుడు మీ చేతిలో ఉన్న డబ్బాలు పట్టుకున్న వాటి వల్ల ఉందా?
ఉపయోగం ఉంది ఉంది ఉంది.
వాటి వల్ల దాంట్లో కాంబినేషన్ ఏం వేసుకున్నారు?
అది వేసుకున్నాం సార్ ఈ డబ్బా సీజ్మేట్ వేసుకున్నాం.
సీజ్మేట్ అండి. సీజ్మేట్ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎర్రపేను ఎక్కువగా ఉంది, మొన్న అధికంగా వర్షాలు పడడం వల్ల ఇది సీజ్మేట్ కూడా యాడ్ అయితే చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు వీటిని కొట్టిన తర్వాత ఎట్లా ఉంది, ఏమేమి పూత ఇప్పుడు 6 రోజుల్లో మీకు ఏమైనా పూత ఖాతా చెప్తున్నారు కదా, చూపిస్తారని ఒకసారి?
పైరు అయితే లేతగా వచ్చింది. పూత ఇంకో పూత ఖాతా ఇది అట్లా వచ్చింది ఇట్లా.
రాలట్లేదు అంటున్నారు.
ఆహా, రాలటం లేదు.
మేజర్గా ఇప్పుడు పూర్తిగా రాలిపోకుండా పనిచేస్తుందా? బాగా బాగా పనిచేస్తుందా?
బాగా పనిచేస్తుంది.
ఓకే. 6 రోజులు అయిందా కొట్టి కరెక్ట్గా దీన్ని?
కరెక్ట్గా 6 రోజులు అయింది. మళ్ళీ 6 రోజులకు ఇది
అంటే మరి ఎర్రపేను ఉధృతి ఇప్పుడు వర్షం పడింది, మామూలుగా సీజ్మేట్ వేసుకున్నాం ఎర్రపేనుకి, ఇదైతే ఎక్కువగా పనిచేయదు, ఊరికే ఉన్నది చెప్దాం మనము. jt cott అనేది మామూలు తక్కువగానే ఉంటుంది. రిజల్ట్ అయితే బాగుంది కదా మొత్తానికి.
రిజల్ట్ బాగుంది, బాగుంది.
ఎర్రపేనుకి అయితే మేజర్గా ఎర్రపేను కాదు, పూత ఖాతా సెట్ అవ్వడానికి ఇది కాప్ సెట్ చేయడానికి పనిచేస్తుందా మంచిగానే?
బాగా పనిచేసింది. పనిచేసింది, పనిచేసింది.
ప్రతి రైతుకు చెప్పొచ్చా దీన్ని?
చెప్పొచ్చు.
ఉన్నది చెప్పండి, చెప్పొచ్చా?
బాగుంది, బాగుంది రిజల్ట్.
మీరేమో నంది కొడుకు, మీరు అక్కడైనా ఎకరాలు చేస్తున్నారు.
మేము అక్కడ 6 ఎకరాలు చేస్తున్నాము. అది కొట్టినాము మా పొలానికి. బాగాకైతే బాగానే పనిచేసింది. కొట్టిన వెంటనే మాకు వర్షం పడింది అట్లా.
వర్షాలు ఒకటి మైనస్ అవుతున్నాయి మనకి.
వర్షం పడింది.
మొత్తానికైతే దీనివల్ల ఉపయోగం ఉంది కదా,
ఇక్కడ మా మామలు కొట్టినా వర్షం పడలే, బాగానే పనిచేసింది అది.
బాగానే పడిందా?
రిజల్ట్ అయితే పక్కా బాగానే ఉంది. ఇప్పుడు ఇంకా ఈరోజు రజా గోల్డ్ కొడుతున్నాము.
రైతులకు చెప్పొచ్చా అయితే?
ఇది jt cott కొట్టినాకనే ఈ కాయలు సెట్ అయినాయి ఇవి.
ఓకే ఓకే ఓకే. మొత్తానికి కాప్ సెట్ అవుతూ పూత సెట్ అవుతుంది.
ఈ కాయలు చెట్టు సైడ్ బ్రాంచెస్ వస్తుంది.
ఓకే. సైడ్ కొమ్మలు కూడా వస్తున్నాయి, సైడ్ లాకలు కూడా.
ఈ చెట్టుకి ఇన్ని కాయలు పట్టింది.
అవునవునవును. కాయలంటే కింద పాతది అప్పుడు పట్టినట్టు కూడా ఉంటాయిలే. మొత్తానికైతే ఈ jt cott flower plus అనేది మంచి మందేనా కొట్టడానికి రైతులకి?
మంచి మంది, మంచి మందే.
మంచి మందేనా? ఓకేనా, thank you మరి.
Thank you.